నమస్తే, welcome to OK TV. ప్రస్తుతం మనం గన్ పార్క్ దగ్గర ఉన్నాం. బీసీ సంఘాలన్నీ కూడా, బీసీ సంఘ నాయకులందరూ కూడా ఇక్కడ నిరసన తెలిపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ కి సంబంధించి ప్రధానంగా నలభై రెండు శాతం ఇస్తానని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందో ఇప్పటికీ కూడా దాని మీద ఇంకా క్లారిటీ రాని పరిస్థితి. కనీసం ఇప్పటికీ కూడా నలభై రెండు శాతం పరిమితి చేస్తుందా లేదా అనే దాని మీద ఇప్పటికీ క్లారిటీ రాకపోగా, అలాగే లోకల్ బాడీ ఎన్నికల విషయానికి వచ్చేసరికి సో ఇదే ఇరవై మూడు శాతానికి పరిమితం చేసే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు రాబోయే సర్పంచ్ ఎన్నికల్లో కూడా మాకు నలభై రెండు శాతం చట్టపరంగా మాకు కల్పించాలి, మాకు పార్టీ పరంగా వద్దు అంటూ కూడా వీళ్ళు ఇప్పుడు నినాదాలు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మాకు బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన తర్వాతే స్థానిక సంస్థ ఎన్నికలకు వెళ్ళాలి, లోకల్ బాడీ ఎన్నికలు పెట్టాలన్నా కూడా ఖచ్చితంగా మాకు చట్టపరంగా నలభై రెండు శాతం ఇవ్వాలంటూ కూడా ఇప్పుడు బీసీలు అందరూ కూడా ధర్నా చేస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. సో ఒక్కసారి మాట్లా మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఒకసారి. సో అంటే ప్రధానంగా ఇప్పుడు నలభై రెండు శాతం అనేది ఇప్పుడు ఏదైతే స్థానిక సంస్థ ఎన్నికల వరకు చూస్తే ఇరవై మూడు శాతానికే పరిమితం చేయబోతా ఉన్నారు కదా మిమ్మల్ని.
అవునన్నా, ఇప్పుడు నలభై రెండు శాతం అనేది కూడా అబద్ధం, అదొక బూటకం. బీసీలకు ఒక ఎర వేసి వాళ్ళని వలలో చేపను పట్టినట్టు పెట్టడమే తప్ప వేరే ఉద్దేశంతో కాదు. గతంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఒకవేళ పాసిబుల్ అయినట్టయితే గత ప్రభుత్వాలే చేసేవి. దానికి చట్ట సవరణ చేయవలసిన అవసరం ఉంది, దాన్ని నైన్త్ షెడ్యూల్లో పెట్టవలసిన అవసరం ఉంది. వాటన్నిటిని కూడా తొంగలో దొక్కి ఈ తెలివైన ప్రభుత్వం, తెలివైన మన ముఖ్యమంత్రి గారు బీసీల యొక్క ఓటు బ్యాంకుని ఆడుకొని మనకు అధికారంలో రావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ సమీపిస్తున్న సమయంలో అదే ఒక్క బీసీల యొక్క ఓటు బ్యాంకు ఆయన కావాలి కాబట్టి వాళ్లకు మేము మా పార్టీ పరంగా ఇస్తామనే ఒక మభ్యపెట్టి ఆ తర్వాత అది సాధ్యం కాదు కాబట్టి మళ్ళీ అది యథావిధంగా పాత రిజర్వేషన్ కొనసాగించే విధంగా ఆయన ప్రయత్నాలు చేయడం జరుగుతుంది.
అంటే మీరు మీరు యాక్సెప్ట్ చేస్తారు ఈ పాత రిజర్వేషన్లు ఏవైతే కల్పిస్తామంటున్నారో పాత రిజర్వేషన్ ప్రకారం పంచాయతీ ఎన్నికలకు వెళ్ళే పరిస్థితి పరిస్థితి అయితే మరి మీరు యాక్సెప్ట్ చేస్తారా దాన్ని?
లేదన్నా, మేము తప్పకుండా మేము యాక్సెప్ట్ చేయము. ఎందుకు చేయమంటే గత ప్రభుత్వాలే మమ్మల్ని మోసం చేసినాయి రిజర్వేషన్ల పేరుతోని. దాదాపు నలభై నుంచి యాభై సంవత్సరాల నుంచి మేము రిజర్వేషన్ల కోసం పోరాటం చేస్తున్నాం. ఇప్పుడు మాకు ఒక అవకాశం కలిగింది. ఆ అవకాశం ఏంటంటే బీసీ సంఘాలకు సంబంధించినటువంటి సంఘాలన్నీ కూడా ఒకే వేదిక మీదకి రావడం జరిగింది. అన్ని సంఘాల వాళ్ళు కూడా జాకులు పెట్టుకోవడం జరిగింది. ఉద్యోగ సంఘాలే కావచ్చు, కార్మిక సంఘాలే కావచ్చు, ప్రజా సంఘాలే కావచ్చు, పొలిటికల్ సంఘాలే కావచ్చు. ఈ రోజు మేము పొలిటికల్ ఫ్రంట్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఈ సంఘాలన్నీ ఒకే వేదిక మీదకి ఐకమత్యంతో ఉన్నాయి కాబట్టి మేము ఖచ్చితంగా మా యొక్క రిజర్వేషన్ ని సాధించుకునే దిశగా అనేక కార్యక్రమాలు కొనసాగించడం జరుగుతుంది. ఆ కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజు మొట్టమొదటిగా మేము ఇక్కడ రేపు జరగబోయేటువంటి సర్పంచ్ ఎలక్షన్లను వ్యతిరేకిస్తూ మాకు చట్టబద్ధతతోనే సర్పంచ్ ఎలక్షన్లకు వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ రోజు మన తెలంగాణ సాక్షిగా అమరవీ అమరవీరుల స్తూపం సాక్షిగా గన్ పార్క్ దగ్గర మేము ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది.
అంటే చట్టపరంగా చట్టపరంగా నలభై రెండు శాతం అనేది అసాధ్యం అనేది తేలుతా ఉంది కదా, మరి మీరు దీనికి ఏం చెప్తారు? మరి
లేదన్న చట్టపరంగా అసాధ్యం అనేది ఎక్కడ కూడా లేదు. చట్ట సవరణ చేసుకుంటే మనం నైన్త్ షెడ్యూల్లో భాగంగా దాన్ని చేర్చుకున్నట్టయితే ఖచ్చితంగా మన చట్ట సవరణ సాధ్యం. ఆ చట్ట సవరణ సాధ్యం లేకు చేయకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే చట్టంలో లేదు అనే ఒక బూచిని చూపించడం జరుగుతుంది. చట్టంలో ఉంది, ఎందుకు లేదు అంటే ఎందుకుందంటే ప్రతి ప్రతి ఒక సందర్భంలో అక్కడ అవసరాన్ని అవసరం మేరకు ప్రతి రాష్ట్రాలలో ఉన్నటువంటి ఒక జనాభా ప్రాతిపదికన తమాషా ప్రకారం చట్ట సవరణ చేసుకునే అధికారం ఉంది. అది చేయకుండా అది మా పరిధిలో లేదు, పార్లమెంట్లో పరిధిలో ఉందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాలు తప్పించుకోవడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వాలు చేయ చేయవలసినటువంటి కార్యక్రమాలను చేసి జనాభా లెక్కని కులగణన ప్రకారం చేసుకొని డెడికేషన్ కమిషన్ ద్వారా పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టినట్టయితే తప్పకుండా నైన్త్ షెడ్యూల్లో చేర్చడానికి అవకాశం ఉంటుంది.
సో ఏదేమైనా ఇంకొక రెండు రోజులు అయితే దీని మీద క్లారిటీ ఇవ్వాలి ప్రభుత్వం ఎట్లయినా, ఎందుకంటే ఆల్రెడీ దీనికి సంబంధించి హైకోర్టులో తీర్పు ఉంది కాబట్టి పెండింగ్ లో. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా రెండు రోజులు అయితే ఇది ఏదైనా కానీ ఖచ్చితంగా నలభై రెండు శాతమా లేదా ఇరవై మూడు శాతమా తేలబోతా ఉంది. మరి తర్వాత మీ కార్యాచరణ ఎలా ఉంది?
మా కార్యాచరణ ఖచ్చితంగా మన మాకు ఈ కోర్టుల మీద నమ్మకం ఉన్నప్పటికీ కూడా కోర్టులను కూడా మ్యానిపులేట్ చేసే విధంగా గత ప్రభుత్వాలు కానీ ఇన్నాళ్ళ నుంచి జరుగు జరుగుతున్నటువంటి పరిణామాలు కానీ చూసినాం. కాబట్టి మేము ఎవరి మీద ఆధారపడట్లేదు, ఎవరో భిక్షం వేస్తారని తీసుకోవడానికి ఇప్పుడు మేము సిద్ధంగా లేము. మేమెంతో మా మాకంత అనే విధంగా మాకు జనాభా తమాషా ప్రకారం ఉద్యోగాల్లో కానీ అధికారంలో కానీ మాకు అన్ని హక్కులు కావాలనే ఉద్దేశంతోనే మేము ఈ ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు మాకు ఒక ప్రభుత్వం ఒక విచిత్రమైనవి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఎలక్షన్లు పెడితేనే కానీ మూడు వేల కోట్లు బడ్జెట్ వస్తుంది, లేకపోతే మూడు వేల కోట్లు బడ్జెట్ పోతుందని మాకు చెప్పడం జరుగుతుంది. అయ్యా Revanth Reddy గారు, ఇప్పుడు మా మీ మీ మూడు వేల కోట్ల బడ్జెట్ మాకు ఇంపార్టెంట్ కాదు, మూడు కోట్ల మంది ప్రజల యొక్క ఆకాంక్ష మాకు ఇంపార్టెంట్. కాబట్టి మూడు కోట్ల మంది ప్రజల ఆకాంక్ష కోసం మేము ఈ ఉద్యమాన్ని చేపట్టడం జరుగుతుంది. మేము రిజర్వేషన్ సాధించినంత వరకు కూడా నిద్రపోకుండా అనుక్షణం ఏదో ఒక చోట ఏదో ఒక కార్యక్రమాన్ని తీసుకొని ఉద్యమ రూపంలో మరో తెలంగాణ ఉద్యమం తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభమవుతుంది ప్రారంభం కాబోతుందని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం ఈ సందర్భంగా.
సో ఇది పరిస్థితి. ఏదైనా కానీ ఖచ్చితంగా నలభై రెండు శాతం ఏదైతే ప్రామిస్ చేసారో ప్రభుత్వం, సో ఈ నలభై రెండు శాతానికి ఖచ్చితంగా మరి పరిమితం చేసి మాకు లోకల్ బాడీ ఎన్నికలకు కూడా అదే నలభై రెండు శాతంతో మాకు పెట్టాలనేది వీళ్ళ డిమాండ్స్. అయితే ప్రధానంగా ప్రభుత్వం ఏం చేస్తా ఉంది, ఇప్పుడు ఇరవై మూడు శాతానికే పరిమితం చేసే ప్రయత్నం కనపడతా ఉంది ఇక్కడ. సో ప్రయత్నం కనపడతా ఉంది ఇక్కడ. సో ప్రధానంగా వీళ్ళ డిమాండ్స్ అయితే ఒకటే, పొలిటికల్ బీసీ పొలిటికల్ ఫ్రంట్ ఆధ్వర్యంలో వీళ్ళు చేసే డిమాండ్ ఒకటే. సో ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికలు కూడా మాకు చట్టపరంగా మాకు న్యాయపరంగా నలభై రెండు శాతం కల్పించి మీరు ఎన్నికలకి వెళ్ళాలనే డిమాండ్ వీళ్ళు ప్రధానంగా వినిపిస్తా ఉంది. సో మరి ఈ డిమాండ్ కి సంబంధించి ప్రభుత్వం సానుకూలత ఇప్పుడు ఇప్పటి వరకు రియాక్ట్ అవ్వలేదు కాబట్టి సో ఖచ్చితంగా ప్రభుత్వం మాకు సానుకూలంగా రియాక్ట్ అయ్యి మాకు ఏదైతే చట్టపరంగా మాకు ఇస్తానన్నారో, సో ఈ నేపథ్యంలో ఒక్కసారి అన్న చెప్పండి, అంటే ఇప్పుడు ప్రభుత్వం ఇరవై మూడు శాతానికి పరిమితం చేస్తానన్నట్టుగా ఇక ఫైనల్ డిక్లరేషన్ కనపడతా ఉంది. మీరు ఇప్పుడు నలభై రెండు శాతం మాకు కావాలనే నిర్ణయం అనేది సో ఇక్కడ కానట్టుగానే కనపడతా ఉంది. లోకల్ బాడీ ఎన్నికల విషయానికి వచ్చేసరికి ఏం చెప్తారు?
మేము మొదటి నుంచి కూడా మేము చెప్పింది ఒకటే, నలభై రెండు శాతం సాధన సమితి నుంచి మేము చెప్పింది ఏంటంటే, బిల్లు చేసిరు అసెంబ్లీలో అన్ని పార్టీలు ఆమోదం తెలిపిన తర్వాత ఆ బిల్లు గవర్నర్ దగ్గర ఆమోదం పొంది కేంద్ర కార్యాలయం రాష్ట్రపతి వద్దకు వెళ్ళింది. మేము మొదటి నుంచి ఏం చెప్పాము, Revanth Reddy గారు నిజంగానే చిత్తశుద్ధిని చేసి ఉంటే కనుక మీరు అఖిలపక్ష మీటింగ్ పెట్టుకొని ఆల్ పార్టీస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలని, ఎంపీలని, ప్రజా సంఘాల వాళ్ళని, బీసీ సంఘాల వాళ్ళని తీసుకొని మీరు ఢిల్లీకి పోయి ప్రధానమంత్రితో రాష్ట్రపతితో సమయం తీసుకొని పార్లమెంట్లో చర్చింపజేసి రాజ్యాంగ సవరణ చేసి నైన్త్ షెడ్యూల్లో పెట్టించుంటే ఈరోజు నలభై ఐదు శాతం రిజర్వేషన్లు బీసీలకు వచ్చి ఉండేవి. తమిళనాడు తలహాలో తమిళనాడులో ఉన్న జయలలిత గారు ఏడు సార్లు అఖిలపక్షం తీసుకొని ఢిల్లీకి పోయింది. కాకపోతే ఎనిమిదోసారి మొత్తం సర్దుకొని వస్తే రిజర్వేషన్తో వస్తా, లేకపోతే ఢిల్లీ నుంచే తమిళనాడు పరిపాలిస్తా అని చెప్పి ఆ రోజు జయలలిత పోయింది. జయలలిత యొక్క చిత్తశుద్ధికి నీ చిత్తశుద్ధికి తేడా లేదా? నువ్వు ఇలా బిల్లులు చేసి గవర్నర్ దగ్గర ఉండగానే వీళ్ళందరినీ మొత్తం ఏసీ బోగీలు బుక్ చేసి ఏసీ రూములు బుక్ చేసి పోయి ఆడ పోయి పంచాయతీ పెట్టుకొని ధర్నా చౌక్లో ధర్నా చేసిన Revanth Reddy ఆ రోజే బీసీలకు రిజర్వేషన్స్ రాకూడదు, ఈడ శాసనసభలో చట్టం చేసినామని చెప్పి బిల్లు చేసినామని చెప్పి ఆడపోయి పంచాయతీ చేయడం అంటే బీసీలకు రిజర్వేషన్స్ రాకూడదని ఒకే ఏకైక ఉద్దేశంతోనే ఈడ చట్టం బిల్లు చేసినట్టు చేసి ఆడపోయి పంచాయతీ పెట్టుకుంటే బీజేపీ వాళ్ళు ఏమన్నారు, నువ్వేం నువ్వేం బిల్లు చేసినావో ఏముందో నీ చట్టంలో మాకేం తెలుసు అని ఆయన మాట్లాడుతున్నారు. తీరా చూస్తే బీజేపీ వాళ్ళు ఏమంటారు, దాంట్లో ముస్లిమ్స్ అంటారు. నేను బీజేపీ వాళ్ళకి ఒకటే హెచ్చరిస్తా ఉన్నా, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఏ ఉన్నత వర్గాలు ఏ ఓసీలు అని పెట్టిరు, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల కోసం ఏ ఓసీలు కూడా వచ్చి ఉద్యమాలు చేయలే, సభలు పెట్టలే, ధర్నాలు చేయలే. దేనికోసం పెట్టిరు నరేంద్ర మోడీ గారు? ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పెట్టిన మీరు బీసీ రిజర్వేషన్ అరవై శాతం ఉన్న బీసీలకు నలభై ఏడు శాతం రిజర్వేషన్ పెట్టడానికి మీకు వచ్చిన అడ్డంకి ఏంది? ముస్లింలే అడ్డంకి అంటే ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు రెండు వేల ఏడులో ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్ తీసుకొచ్చి ఇచ్చినటువంటి దుర్మార్గుడు రాజశేఖర రెడ్డి. అలాంటి రాజశేఖర రెడ్డి ఇచ్చినప్పుడు హైకోర్టులో కొట్టేసిరు, సుప్రీంకోర్టులో ఆ కేసు ఉంది. ఇప్పుడు మీరు ఇంప్లీడ్ అయితే ఆ ఫోర్ పర్సెంట్ కొట్టేస్తారు.
ఇప్పుడు ఇంకా రెండు రోజులే మీకు వ్యవధి ఉంది. ఈ రెండు రోజుల్లో ఖచ్చితంగా నలభై రెండు శాతమా ఇరవై మూడు శాతమా తేలిపోతుంది. మరి ఏం చెప్తారు దీనికి? ఇప్పుడు ఏటైనా కూడా ప్రభుత్వం నిర్ణయం అయితే ఇరవై మూడు శాతానికి వెళ్ళేటట్టుగా కనపడతా ఉంది. మరి ఇక ఇది కానట్టేనా నలభై రెండు శాతం అనేది?
రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచుతాం, రాజకీయంగా రాష్ట్ర ప్రభుత్వం భూస్థాపితం చేస్తాం. ఎందుకంటే బీసీ రిజర్వేషన్స్ రావడానికి ఇంకా నాలుగు నెలలు ఉంది. ఎందుకంటే ఈయన మూడు వేల కోట్లు పోతాయి, స్థానిక సంస్థ ఎన్నికలు జరగాలని చూస్తున్నా కదా, మూడు వేల కోట్ల కోసం జరుగుతున్నావు. మార్చి ముప్పై ఒకటి వరకు నువ్వు మూడు వేల కోట్లు తీసుకోవచ్చుకోవచ్చు, దానికేం ప్రాబ్లం లేదు. కానీ ఇప్పుడు డిసెంబర్ ఫస్ట్ నుంచి శీతాకాల సమావేశాల్లో పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి. మీరందరూ అఖిల పక్షాన్ని తీసుకొని పోయి కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి రెండు వందల ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్న ఎంపీలు ఉన్నారు మీ కూటమిలో.
రాజ్యసభలో ఒక నలభై ఐదు మంది అనుకున్నారు. మీరందరూ కలిసి చర్చలు ఏమైనా చర్చ చేయకపోయారు. మీరు ఓటు చోరు గురించి నెలల తరబడి చేసినావు, ఓటు చోరు గురించి నెలల తరబడి చేసినావు, పుల్వామా దాడి గురించి నెలల తరబడి చేసినావు. ఎందుకు బీసీల కాడికి వచ్చే వరకు కాంగ్రెస్ పార్టీ ఎందుకు చేస్తారు అంటే కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదు, బీజేపీ పార్టీకి చిత్తశుద్ధి లేదు. ఇంకా నేను బీఆర్ఎస్ గురించి మాట్లాడాలి. E W S reservation up to ten percent అంటే ఈ రాష్ట్రంలో ఎస్కేఎస్ ప్రకారం సకల జన కుటుంబ సర్వే ప్రకారం ఆరు పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం ఓసీలు ఉన్నారు. మరి పది శాతం ఎట్లా ఇంప్లిమెంట్ చేసిండు ఈ దుర్మార్గుడైనా అఘోర అయినా బీసీ వ్యతిరేక అయినా KCR? అందుకోసం మేము చెప్తున్నాం, బీఆర్ఎస్ బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వాలు, ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ మూడు అగ్రవర్ణ ఆధిపత్య పార్టీలు. ఆ పార్టీ అధినేతలు ప్రెసిడెంట్లు కూడా ఒక పార్టీకి రెడ్డి, ఒక పార్టీకి బ్రాహ్మణుడు, ఒక పార్టీకి వెలమైన. అంటే వాళ్ళదు తరతరాలుగా మన తాతలు ముత్తాతల కాంచి దోసుకున్నటువంటి వర్గాలు వీళ్ళు, మన తండ్రులను కూడా దోసుకున్న వర్గాలు వీళ్ళు, రాజకీయంగా మనం భూస్థాపితం చేస్తున్న వర్గాలు వీళ్ళు. ఎందుకంటే పది నాలుగు శాతం లేని రెడ్లు నలభై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక శాతం లేని వాడు ఒక లక్ష మంది కూడా లేరు వెలమలు, పదమూడు మంది పదహారు మంది ఉన్నారు. మరి ఏ విధంగా బీసీలకు న్యాయం జరుగుతుంది? బీసీ సోదరులారా ఒకటే గుర్తుపెట్టు, గ్రామ గ్రామాల బీసీలు చైతన్యం కావాలి. బీసీ ప్రజాప్రతినిధులు వాళ్ళకు మనం స్టెప్నీలుగా ఉండకూడదు. వాళ్ళ దగ్గర పాలేరులుగా ఉంటున్నాం మనము, వాళ్ళ దగ్గర తృతీయ శ్రేణి నాయకులు ఉంటున్నాం. మన నాయకులు చూడట్లేదు, వాడు ఎమ్మెల్యే కావడం కోసం, ఎంపీ కావడం కోసం, మంత్రులు ముఖ్యమంత్రులు కావడం కోసం మనం వాడుకుంటున్నారు. కాబట్టి మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎస్సీ ఎస్టీ సోదరుల రిజర్వేషన్స్ వదిలేసి మిగతా ఉన్న జనరల్ పూర్తిగా బీసీల పోటీ చేయాలి, ఎస్సీ ఎస్టీ సోదరులు కలుపుకొని పోటీ చేయాలని తెలియజేస్తూ, Revanth Reddy కనుక మొన్న గెలిచింది మొన్న గెలిచింది నవీన్ యాదవ్ గెలిచిండు, కాంగ్రెస్ పార్టీ కాదు గుర్తుపెట్టుకో. నువ్వు హైడ్రా తీసుకొచ్చి నువ్వు మొత్తం ఆగమాగం చేస్తుంటే రాష్ట్రాన్ని ఎక్కడ గెలవలేం, ఒక బీసీలకు ఇస్తేనే గెలుస్తానే ఉద్దేశంతో బీసీకి ఇచ్చినాం. ఎస్ వంద శాతం బీసీలు అందరం కలిసినాం, గెలిపించుకున్నాం నవీన్ యాదవ్ని.
ఫైనల్ ఫైనల్ ఏం హెచ్చరించబోతా ఉన్నారు లోకల్ బాడీ ఎన్నికలకు వెళ్ళే ముందు? మరి పార్టీలకి ఏం హెచ్చరించబోతా ఉన్నారు? బీసీ ఇప్పటికైనా బీసీ అభ్యర్థులకి మరి నలభై రెండు శాతం ఇస్తారా ఇవ్వరా అనే దాని మీద ఏం చెప్తారు?
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అఖిలపక్షం తీసుకొని పోవాలి, మూడు పార్టీలు కలవాలి, మూడు పార్టీలు పోవాలి. ఈ రెండు పార్టీలు బీఆర్ఎస్ని బీజేపీని, ఈ బీఆర్ఎస్ని బీజేపీని రెండు తీసుకొని కాంగ్రెస్ పార్టీ తీసుకొని పోవాలి, అఖిలపక్షం పెట్టాలి. నైన్త్ షెడ్యూల్లో పెట్టించుకొని వచ్చినంత వరకు ఎలక్షన్ జరపదు. జరిపిరంటే ఖచ్చితంగా బీసీలంతా ఐక్యమవుతారు, మీ పార్టీలో పొంద పెడతారని తెలియజేస్తా ఉన్నా.
పార్లమెంట్ లో బీసీ బిల్లును వెంటనే చేర్చాలి. నైన్త్ షెడ్యూల్ లో బీసీ బిల్లును వెంటనే వాయిదా వేయాలి. పంచాయతీ ఎన్నికలను వెంటనే వాయిదా వేయాలి. పార్లమెంట్ లో బీసీ బిల్లును వెంటనే, నైన్త్ షెడ్యూల్ లో బీసీ బిల్లును వెంటనే, నలభై రెండు శాతం బీసీ బిల్లును పార్లమెంట్ లో వెంటనే. జై బీసీ, బీసీల ఐక్యత, సాధిద్దాం బీసీల రాజ్యాధికారాన్ని.